సిఐటియు ఆధ్వర్యంలో మోడీ ప్రభుత్వ విధానాలపై నిరసన, దేశవ్యాప్త సమ్మెకు పిలుపు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అమరావతి రెండోసారి శంకుస్థాపన కోసం ఆంధ్రప్రదేశ్కు వస్తున్న నేపథ్యంలో సిఐటియు జగదాంబ జోన్ ఆధ్వర్యంలో శుక్రవారం నాడు పూర్ణ మార్కెట్, స్ప్రింగ్ రోడ్డు వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు.
ఈరోజు రాష్ట్రానికి ప్రధానమంత్రి మోడీ పర్యటనకు వస్తున్నారు. గతంలో 2014లో ఇదే చంద్రబాబు నాయుడుతో కలిసి ప్రధానమంత్రి అమరావతిలో శంకుస్థాపన చేసి గుప్పడ మట్టి చెంబుడు నీళ్ళిచ్చి ఆ రోజు మోసం చేశారు. మరలా ఆ మోసాన్ని తిరగదోసే విధంగా ఈరోజు మళ్ళీ అమరావతికి వచ్చి ఈరోజు మరొకసారి శంకుస్థాపన చేస్తున్నారు. మోడీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి విశాఖ స్టీల్ ప్లాంట్కి అత్యంత దుర్మార్గంగా మోసం చేస్తున్నాడు. ఆ మోసాలను ఎండగట్టకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున ఆ మోడీ సభను జయప్రదం చేయడానికి కూటమి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ఈరోజు పెద్ద ఎత్తున ఏదైతే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏ విధంగా అయితే తీసుకొచ్చారో మోడీని ఈరోజు కూడా అదే విధంగా తీసుకొచ్చి ప్రజల మోసం, స్టీల్ ప్లాంట్లో ఉన్న కార్మికుల్ని, కాంట్రాక్ట్ కార్మికుల్ని దుర్మార్గంగా తొలగిస్తుంటే కనీసం మాట్లాడలేకపోతున్నారు. ఆ రోజు విశాఖపట్నంలో సభ జరిగినప్పుడు కూడా మాట్లాడలేకపోయారు. అందువల్ల విశాఖ స్టీల్ ప్లాంట్ ద్రోహం చేస్తున్నా, ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రత్యేక హోదా ఒకటి మోసం చేస్తున్నా, ప్రత్యేక ప్యాకేజీ పేరుతో మోసం చేస్తున్న చంద్రబాబు నాయుడు విధానాలని, మోడీ విధానాలు వ్యతిరేకించాలని, ఈరోజు మోడీ ఏదైతే వస్తున్నారో ఆంధ్ర రాష్ట్రానికి ఏమి ఇస్తారని ఆ సభ సాక్షిగా చంద్రబాబు నాయుడు అడగాలి. అలాగ అడగని పక్షంలో ఈ రాష్ట్ర ప్రజానాయకానికి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ మోసం చేసినట్లు భావిస్తున్నాం. ఈరోజు స్టీల్ ప్లాంట్ని గొంతు నొక్కే విధంగా 5 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు పెద్ద ఎత్తున వీరోచితంగా పోరాటం చేస్తుంటే ఆ పోరాటాలను అణిచేసే విధంగా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఈరోజు కాంట్రాక్ట్ అందరినీ తొలగించే విధంగా వ్యవహరిస్తున్నారు. గతంలో ఉన్న ప్రభుత్వం కనీసం తీర్మానం అనేది చేసి కాంట్రాక్ట్ కార్మికులు ఆపగలిగింది. ఆ పని కూడా ఈరోజు మోడీ కానీ పవన్ కళ్యాణ్ కానీ చేయలేకపోతున్నారు. ఇది పచ్చి దుర్మార్గం అనే సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఏదైతే జరుగుతున్న సభలో ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రం ప్రయోజనాలు చేకూరకపోతే మీ గ్రామాల్లో తిరగనివ్వలేమని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ సమావేశానికి వచ్చి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను.